Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఎకానమీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ కానీ స్టేట్ ఎగ్జామ్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి కమింగ్ డేస్లో మనకి తెలంగాణలో కానీ ఏపీలో కానీ మనకి చాలా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇండియన్ ఎకానమీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు. మరి మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ కానీ ఎకానమీ కానీ నాలుగు సబ్జెక్ట్స్కి సంబంధించి కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లాసెస్, దాంతోపాటు సైన్స్ కానీ మీకు మిగతా ఏమైనా సరే సబ్జెక్ట్స్ కావాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోని. మీకు ప్రతి సబ్జెక్ట్ని కూడా చాలా డీటెయిల్డ్గా ప్రతి టాపిక్ని కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. మొత్తం అంతా కూడా డిజిటల్ బోర్డు మీద మీకు వాల్యుబుల్ కంటెంట్ ఉంటుంది, మీకు రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయన్నమాట క్లాసెస్ అన్నీ కూడా. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. అంకుర సంస్థలు ప్రోత్సహించేందుకు టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ల ఏర్పాటుకు సంబంధించినటువంటి పథకం ఏంటంట? ఓకే, అంకుర సంస్థలు అంటే అర్థం ఏంటంటే మనకి స్టార్టప్లు అనమాట. ఓకే, సో మనకి ఇండియాలో స్టార్టప్ ఇండియా పథకం కూడా ఉంది వాస్తవానికి. సో ఈ స్టార్టప్ల వల్ల ఏంటండి అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఓకే, డిపెండింగ్ ఆన్ గవర్నమెంట్ అనేది తగ్గి ఓకే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవుతుంది. అట్ the same time ఏంటంటే ఒక ఒక వ్యక్తి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని తనకున్న ఇన్వెస్ట్మెంట్తో క్రియేట్ చేయడం వలన క్రియేట్ చేసుకోవడం వలన ఇంకెక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతాడు. మరి దానికి సంబంధించినటువంటి స్కీమ్ ఏంటి అంటే ఇన్స్పైరు, పిఎంకేవీవై, యాస్పైరు అండ్ సంకల్ప్ అండి. ఆన్సర్ వచ్చేసి యాస్పైర్ అనమాట. యాక్చువల్లీ మిగతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, అక్కడ యాస్పైర్ అంటే అర్థం ఏంటంటే a scheme for promotion of innovation, rural industries and entrepreneurship అండి. Aids to set up a network of technology centers to set up incubation centers to accelerate entrepreneurship and also promote the startups innovation in agro industry. ఏదైతే మనకి అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఉందో అందులో అనమాట స్టార్టప్లను మనకి ప్రొవైడ్ చేయడం కోసం అనమాట మనకు ప్రారంభించిన పథకమే యాస్పైర్ అండి. సో ఎంటర్ప్రీనర్షిప్ అంటే అర్థం ఏంటంటే బిజినెస్ అనమాట. అంటే వ్యాపారాన్ని ప్రారంభించిన కానీ లేదంటే వ్యాపారవేత్తలు ఎంటర్ప్రీనర్స్ అంటారు వాస్తవానికి. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఇది మనకి యాక్చువల్లీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మనకి ప్రారంభించినటువంటి పథకం ఇది. దీంట్లో డెవలప్మెంట్స్ చేస్తూ ఉంటారు అనమాట ఒక్కొక్క సెక్టార్కి సంబంధించి. చూడండి ఇక్కడ scheme for promotion of innovation. Okay, innovation అంటే కొత్త విషయాలను కనుక్కోవడం అనమాట. And rural industries and entrepreneurship అండి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో మనకి ఓకే పరిశ్రమల ఏర్పాటుకి సంబంధించి అనమాట. Aids to set up a network of technology centers అంటే టెక్నాలజీ సంస్థలను ఏర్పాటు చేయడం కోసం, అలాగే to set up incubation centers to accelerate entrepreneurship and also to promote startups and innovation and in agro industry అనమాట. అంటే అగ్రికల్చరల్ ఇండస్ట్రీ కానీ ఇతర గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పరిశ్రమల యొక్క తోడ్పాటులో ఉపయోగపడే విధంగా మనకి ఈ యాస్పైర్ స్కీమ్ అనమాట ప్రారంభించారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, చూడండి ఇక్కడ మనం తీసుకుంటే coming under the ministry of micro small and medium enterprises government of India అంటే మనకి ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ ఏదైతే ఉందో దీన్ని మనకి రెండు వేల పదిహేనులో దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, దీనికి సంబంధించి నేను మొత్తం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడండి, ఓకే నెక్స్ట్ తీసుకుంటే మనకి పిఎంకేవీవై అని ఒక ఆప్షన్ ఇచ్చాం అక్కడ. స్కిల్ ఇండియాస్ ఫ్లాగ్షిప్ స్కీమ్ అండి ఇది. అంటే నైపుణ్యాన్ని పెంచడం కోసం ఎవరైతే మనకి భారతదేశంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకనమాట స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇవ్వడం కోసం మనకి ఈ స్కీమ్ స్టార్ట్ చేశారండి. పిఎంకేవీవై అంటే ప్రధానమంత్రి ఓకే Kaushal Vikas Yojana అనమాట, which aims to provide better livelihood opportunities to youth through skill training. The scheme covers assessment and okay training fees and those with prior experience can get certified. అంటే ఇందులో ఏం చేస్తారంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అనమాట వాస్తవానికి తీసుకుంటే ఓకే ట్రైనింగ్ ఫీజు ఇస్తారు. అట్ the same time ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటివి ప్రొవైడ్ చేస్తారనమాట. ఎమ్యూనిటీస్ ఏవైతే అంటే ఆ స్కిల్ నేర్చుకుంటున్న టైంలో వాళ్ళకి ఏవైతే కావాలో అవన్నీ కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తుందండి. ఈ స్కిల్ డెవలప్మెంట్ వల్ల బెనిఫిట్ ఏంటండి అంటే ఎక్కడైనా సరే సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే ఎంఎన్సీలు ఎక్కడైనా ఉంటే అందులో వీళ్ళ స్కిల్కి తగినటువంటి ఎంప్లాయ్మెంట్ అనేది వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసి తెచ్చుకోగలుగుతారు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది actually skill development scheme. Okay, so ఇవన్నీ కూడా ఇచ్చాను. అలాగే సంకల్పం ఒక ఆప్షన్ ఇచ్చాను మీకు చూడండి, skills acquisition and knowledge awareness for livelihood అనమాట. ఇది కూడా సేమ్ సంకల్ప్ స్కీమ్ కూడా సేమ్ అలాంటిది అనమాట. అంటే స్కిల్స్ని నేర్పించి, అంటే అది కమ్యూనికేషన్ స్కిల్ అవ్వచ్చు, లేదంటే సాఫ్ట్వేర్ స్కిల్ అవ్వచ్చు, లేదా హార్డ్వేర్ స్కిల్ అవ్వచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ స్కిల్ అనమాట నేర్పించి ఓకే అందులో నాలెడ్జ్ని క్రియేట్ చేసి జాబ్ సంపాదించుకునే అవేర్నెస్ని క్రియేట్ చేసి జాబ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడం అనమాట మనకి సంకల్పకి సంబంధించినటువంటిది అనమాట యాక్చువల్లీ. మరి ఇది ఎవరిస్తారంటే మనకి ministry of skill development and entrepreneurship అనేటటువంటి మినిస్ట్రీ, మంత్రిత్వ శాఖ అనమాట ఇది ఇస్తుంది. చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ఇదేంటంటే ప్రపంచ బ్యాంక్తో, అంటే ఇది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్, పూర్తిగా ఇది కేంద్ర ప్రాయోజిత పథకం అనమాట. దీనికి ఎవరు ఇస్తారంటే సపోర్టు కేంద్ర ప్రభుత్వంతో పాటు ప్రపంచ బ్యాంక్ అనమాట సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ ఏం చేస్తుందంటే ఏ దేశాల్లో అయినా సరే ఏవైనా సరే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఎడ్యుకేషన్ అయితే మనకి సాధారణంగా యునెస్కో ఇస్తుంది, చిన్నపిల్లల స్కీమ్స్ అయితే మనకి యుని యునిసెఫ్ యునిసెఫ్ ఒకప్పుడు డ్వాక్రాకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ చిల్డ్రన్కి సంబంధించి కానీ ఉమెన్కి సంబంధించి ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది యునిసెఫ్ అనమాట. అంటే ఆ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ని బట్టి ఓకే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ లేదంటే ఏ గవర్నమెంట్స్ అయినా సరే ఏం చేస్తాయంటే సెట్ అయిన ఆర్గనైజేషన్స్ ఉంటే వాళ్ళని హెల్ప్ అడుగుతారనమాట, ఇలా మా దేశంలో ఇది చేద్దాం అనుకుంటున్నామని. సో వాళ్ళు కనుక దానికి యాక్సెప్ట్ చేస్తే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. అలా మనకి భారతదేశంలో సంకల్ప పథకం అనమాట ప్రపంచ బ్యాంక్ అనేది సపోర్ట్ చేస్తుంది. It aims to implement the mandate of national skill development mission అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆర్థిక అసమానతలు తగ్గించేందుకు చేపట్టిన చర్య కానిది ఏది? ఏంటి ఆర్థిక అసమానతలు అంటే ఇన్కమ్ డిస్పారిటీస్ అండి యాక్చువల్లీ. ఓకే, ఫైనాన్షియల్ డిస్పారిటీస్ అనమాట. అంటే కొంతమంది బాగా హై లెవెల్లో ఎకనామికల్గా గ్రోలో ఉంటారండి, ఇంకొంతమంది చాలా లోలో ఉంటారనమాట యాక్చువల్లీ. సో దీనివల్ల ఏంటంటే మనకి below poverty line, poverty and మనకి above poverty, middle class, at the same time ఏంటంటే రిచ్, అలాగా మోర్ రిచ్ అనమాట, ఇలా ఉంటాయి మనకి. సో ఇలా ఆర్థిక అసమానతలు అనేవి మోర్ రిచ్కి నెక్స్ట్ బిలో పావర్టీకి పెరగడం గల కారణాలు చాలా ఉన్నప్పటికీ కూడా అవి తగ్గించడం కోసం అనమాట కొన్ని చర్యలు తీసుకున్నారు. అందులో ఏది కాదని అడుగుతున్నారండి. ఎంఆర్టీపీయా లేదా భూ సంస్కరణల, ఫెరావా, M G N R E G S? Sorry, FERA actually nineteen seventy three అనమాట. ఓకే, ఇన్ఫ్యాక్ట్ ఆన్సర్ కూడా అదే కాబట్టి అదే రాంగ్ అనమాట. సో ఫెరా అనేది కాదు వాస్తవానికి. చూడండి, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం మనకి ఎంఆర్టీపీ చట్టం నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో తెచ్చారండి. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఏదైనా సరే ఇండస్ట్రీస్లో కానీ ఎక్కడైనా సరే మోనోపలిక్ అనేది ఉండదన్నమాట యాక్చువల్లీ. అంటే ఒక ట్రేడింగ్ అనేది చేసేటప్పుడు ఏంటంటే పూర్తిగా కొంతమంది మాత్రం ఇన్వాల్వ్మెంట్ ఉండదు. ఇది ఏంటంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఎకానమీకి సంబంధించింది యాక్చువల్లీ ఎంఆర్టీపీ చట్టం. మనకు నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీలో ఎంఆర్టీపీ బోర్డు కూడా ఏర్పాటైందనమాట దత్త కమిటీ సూచనల మేరకు. ఇక్కడ ఒకసారి చూద్దామండి.
Monopolies and restrictive trade policies act అనమాట, ఒకలే ట్రేడ్ ప్రాక్టీసెస్ యాక్ట్ అనమాట. ఇది కేవలం ఒకలే కాదు, ఓకేనండి. దీని ఆన్సర్ వచ్చేసి ఫెరా, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, the M R T P act was passed in nineteen sixty nine to ensure that economic power was concentrated in the hands of few wealthy individuals. అంటే బాగా డబ్బు ఉన్నటువంటి కొంతమంది దగ్గర మాత్రమే ఎకానమీ సిస్టమ్ ఉండిపోయిందనే ఉద్దేశంతో ఎంఆర్టీపీని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ఆర్గనైజేషన్ లేదంటే ఈ బిజినెస్లో కేవలం రెండు కోట్లు మాత్రం మ్యాక్సిమం పెట్టుబడి పెట్టాలని పెట్టారనుకోండి రూలు. అప్పుడు ఏం చేస్తారు, రెండు కోట్లు పెట్టిన తర్వాత నీ దగ్గర వంద కోట్లు ఉన్నా సరే రెండు కోట్లు తాగిపోతారు, ఇంకో వాళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది. అలా కాకుండా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు అంతే. అలా కాకుండా లిమిట్ లేకుండా పెట్టారనుకోండి, ఎంతైనా పెట్టుకోవచ్చు అని, ఎవరి దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే వాళ్ళే పెట్టేస్తారు, మిగతా వాళ్ళకి ఆపర్చునిటీస్ తగ్గిపోతాయి అనమాట. అందుకనే ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఒక పర్సన్ దగ్గర అంటే ఫ్యూ వెల్దీ ఇండివిజువల్స్ దగ్గర మాత్రమే కాకుండా it should be distributed among all the people. ఓకేనండి, ఎవరెవరైతే మనీ పెట్టగలుగుతారో వాళ్ళందరికీ ఆపర్చునిటీ ఇవ్వడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట మనకి. The statute was put into the place to prevent monopolistic and restrictive business practices and except from Jammu Kashmir and it covered all over India. In fact ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కూడా కవర్ అవుతుంది. This is before అనమాట. జమ్మూ కాశ్మీర్ అనేది అప్పట్లో త్రీ హండ్రెడ్ సెవెంటీ ఆర్టికల్ ఉండేది కాబట్టి that was not alerted అనమాట. బట్ ఇప్పుడు ఏంటండి అంటే భారతదేశంలో మనకి జమ్మూ కాశ్మీర్ కూడా ఇది అప్లికబుల్ అవుతుంది. నేను నీకు మీకు ఎడిట్ చేసిస్తాను. The act's goal and objective are as follows అనమాట. They ensure that economic system does not result in the concentration of economic power in the hands of a few wealthy individuals అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటండి, ఓకే ఇంకోటి ఏంటంటే ఆర్థిక అసమానతలు తగ్గించడానికి తెచ్చిన మరొక పథకం ఏంటంటే భూ సంస్కరణలు. భారతదేశంలో జమీందారీ వ్యవస్థని రద్దు చేసి ఇండియాలో భూ సంస్కరణలు తీసుకొచ్చారు. మొదటి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసుకొచ్చారండి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో. ఓకే, దీని ప్రకారం ఏంటండి అంటే సంపద అనేది వికేంద్రీకరణ జరగాలి. మనకి ఎందులో చెప్తుంది సంపద వికేంద్రీకరణ గురించి? Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో article number thirty nine of the cons constitution ఏం చెప్తుందంటే సంపద వికేంద్రీకరణ కాకుండా చూడాలి, సంపద అనేది కొద్ది మంది చేతుల్లో మాత్రమే ఉండకుండా చూడాలనేది Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ థర్టీ నైన్ చెప్తుందండి. ఇన్ఫ్యాక్ట్ థర్టీ నైన్ ఆర్టికల్కి జ్యుడిషియల్ రివ్యూకి రానప్పటికీ కూడాను సో Directive Principals కాబట్టి సమాజం యొక్క సమాజంలో ఉండే ఆర్థిక అసమానతలను తొలగించాలనే ఉద్దేశంతో అనమాట దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనకి ఇండియాలో భూ సంస్కరణలు చేయడం జరిగిందండి మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా. అయితే మరి మొదటి రాజ్యాంగ సవరణ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆర్టికల్ థర్టీ వన్ ఎఫెక్ట్ అవుతుంది. ఏంటి article thirty one? Right to property కదా, అంటే ఆస్తి ఉండడం అనేది మన యొక్క హక్కు అనమాట యాక్చువల్లీ. సో ఆస్తి హక్కు అనేది వయలేట్ అవుతుంది కాబట్టి ఏం చేస్తారంటే మరి ఆస్తి హక్కు వయలేట్ అయితే, ప్రాథమిక హక్కులు వయలేట్ అయితే ఏం చేస్తారు? సుప్రీంకోర్టుకి వెళ్తారు. అలా సుప్రీంకోర్టులో కేసు అనేది పెట్టకుండా దాన్ని ఏం చేస్తారంటే షెడ్యూల్ నెంబర్ నైన్లో మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. తొమ్మిదవ షెడ్యూల్ యాడ్ చేస్తారు. అంటే భూ సంస్కరణలకు సంబంధించినటువంటి చట్టాలు అనేవి దేనికెందుకు న్యాయ సమీక్షకు గురి కావని చెప్పేసి. తర్వాత కాలంలో శంకరీ ప్రసాద్ కేసు కానీ సజ్జన్ సింగ్ కేసులో కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సాధారణ చట్టాల్లాగా రాజ్యాంగ సవరణలు అనేవి మేము న్యాయ సమీక్షకు గురి చేయలేము, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ అయితే మా దగ్గరకు రాకండి అని చెప్పింది. తర్వాత గోలక్నాథ్ కేసులో దాన్ని మార్చారు. తర్వాత చాలా జరిగింది, అది వేరే విషయం, మనకి పాలిటీలోకి వస్తుంది అదంతా. ఓకే, అయితే మరి ఇక్కడ భూ సంస్కరణలు చేశారండి. ఇది కూడా ఏంటండి అంటే వెల్త్ అనేది ఒకరి చేతిలో మాత్రం ఉండిపోకుండా మనకి భూ సంస్కరణలు చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే భూ సంస్కరణలకు సంబంధించి తీసుకుంటే మనకి భారతదేశంలో భూదాన్ ఉద్యమం కూడా జరిగింది, మనకి ఆచార్య వినోబా భావే గారు చేశారు. సార్ ఇప్పుడు ఆ పాయింట్ ఎందుకంటే ఇది related. At the same time ఇవాళ ఆగస్ట్ థర్టీ ఫస్ట్, ప్రతి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ని ఏం చేస్తారంటే రామన్ మెగసెసే అవార్డులు ఇస్తారనమాట. రామన్ మెగసెసే అవార్డులకి దీనికి సంబంధం ఏంటంటే భారతదేశం నుంచి రామన్ మెగసెసే అవార్డు పొందిన మొట్టమొదటి వ్యక్తి అనమాట ఎవరు అంటే ఆచార్య వినోబా భావే గారు అనమాట. ఆయన భూదాన్ ఉద్యమం చేయడం వలన ఆయనకి అవార్డు వచ్చింది. దీన్ని ఏషియా నోబెల్ అంటారు అనమాట. ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ ఆగస్ట్ ఇస్తారు, ఫిలిప్పీన్స్ గవర్నమెంట్ ఇస్తుంది అనమాట ఇది యాక్చువల్లీ. సో ఆర్థిక అసమానతలు తగ్గించడానికి చేపట్టిన చర్యల్లో ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ అండి, ఫెరా కాదు, అదేంటో చెప్తాను నేను మీకు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఏంటంటే అంటే మనకి Mahatma Gandhi national rural employment guarantee scheme అనమాట. అంటే అందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అనమాట. ఫస్ట్ యాక్చువల్లీ పివి నరసింహారావు గారి ప్రభుత్వం ఈఏఎస్ అనే పథకం తీసుకొచ్చింది నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలో. ఈఏఎస్ అంటే ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్ అనమాట. కనీసం వంద రోజులు ఉపాధి కల్పించాలని. కాకపోతే దానికి స్టాట్యూటరీ అథారిటీ ఏం లేదండి యాక్చువల్లీ. కాకపోతే మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని తీసుకొచ్చారు, national rural employment guarantee scheme. దాన్ని ఏం చేశారంటే రెండు వేల ఐదులో చట్టంగా మార్చారు ఎన్ఆర్ఈజీఏగా. అంటే చట్టంగా మారిస్తే దీన్ని కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాల్సిందే దేశం మొత్తం. దీనివల్ల ఏంటి బెనిఫిట్ అవుతుందంటే ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళకి కనీసం సంవత్సరానికి వంద రోజులు పని దొరుకుతుంది. దీన్నే కరువు పని అంటారు ఊర్లోని. ఓకే, అయితే పని దొరుకుతుంది. అట్ the same time ఏంటంటే వాళ్ళు వలసలు వెళ్లకుండా ఉంటారనమాట. వలసలు వెళ్లకుండా ఉండడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లోనే జనాభా ఉంటారు, వ్యవసాయానికి సంబంధించి కానీ ఇతర విషయాలకి కానీ ఓకే అందరూ కూడా అవైలబుల్లో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు మైగ్రేట్ అవడం వల్ల ప్రభుత్వానికి పట్టణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు పెట్టే ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఖర్చు కూడా తగ్గుతుంది గవర్నమెంట్కి. ఓకే, సో ఇది కూడా ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసమేనండి. అలాగే పేదరికాన్ని తగ్గించడం, నిరుద్యోగం అంటే ఏదైతే అనాథరైజ్డ్ సెక్టార్లో ఉండే అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించడం కూడా వన్ ఆఫ్ the parts అనమాట. మరి కమింగ్ టు ఫెరా తీసుకుంటే ఇది ఫారెన్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్ అండి ఇది. ఓకే, ఇది పూర్తిగా ఏంటండి అంటే మనకి ఏదైతే విదేశీ మారక నిల్వలు ఉన్నాయో దానికి సంబంధించింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఏదైతే మనకి ఫోరెక్స్ రిజర్వ్స్ అంటాం కదా, it will be monitor by the Reserve Bank of India అనమాట. తర్వాత ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్కి సంబంధించి రెగ్యులేషన్ చేస్తారంటే ఇష్టం వచ్చినట్టుగా కరెన్సీ మార్పిడి కానీ లేదంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్కి సంబంధించి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ఉండడం వల్ల కొన్ని ఓకే అన్నెసరీ ప్రాక్టీసెస్ జరుగుతున్న ఉద్దేశంతో government of India nineteen seventy త్రీలో ఏం చేసిందంటే ఫెరా యాక్ట్ని తెచ్చిందండి. తర్వాత దీన్ని మార్చి ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్గా మార్చారు. ఎందుకంటే రెగ్యులేషన్ అనేది ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే ఫ్లో ఆపుతుంది యాక్చువల్లీ. అంటే నియంత్రించడం అనేది ఎప్పుడు కూడా ఫ్లో అనేది ఆపేస్తుంది అనమాట. ఆ ఫ్లో అనేది ఆగకుండా ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్గా తర్వాత కాలంలో మనకు మార్చడం జరిగింది, చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఆర్థిక అసమానతలు తగ్గించడానికి చేపట్టిన చర్య కాని దాంట్లో ఏంది మనకి ఫెరా అనేది కాదనమాట. ఓకేనా, రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, చూడండి, ప్రముఖ ఆర్థికవేత్త ఓక్నెస్ ప్రకారం జీడిపి వృద్ధి రేటు ఎంత శాతానికి మించి ఉంటే నిరుద్యోగత rate zero point five percent తగ్గుతుందంట. అంటే ఒక దేశం యొక్క గ్రోత్ రేట్ అనేది ఎంత శాతం పెరిగితే, అంటే ఎంత శాతం కనుక ఉంటే అంట ఓకే ఆ దేశం యొక్క నిరుద్యోగిత రేటు కూడా తగ్గుతుందంట, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గుతుందని చెప్పారు. ఎంత ఉండాలంటే ఫైవ్ ఫోర్ త్రీ టూ అండి, త్రీ పర్సెంటేజ్ అనమాట. అంటే ఒక దేశం యొక్క జీడిపి మూడు శాతం కనుక పెరిగితే, అంటే ఉన్నదాంతో కంపేర్ చేస్తే, ఇప్పుడు ఎగ్జాంపుల్ దేశం యొక్క జీడిపి పది లక్షల కోట్లు అనుకోండి, పది లక్షల కోట్లలో మూడు శాతం జీడిపి పెరిగింది అంటే అర్థం ఏంటి? చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరికినట్టు. ఏంటి జీడిపి అంటే? గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్. అంటే ఒక దేశంలో ఓకే ఏవైతే గూడ్స్ సర్వీసెస్ ఉంటాయో ఆ గూడ్స్ అండ్ సర్వీసెస్ తలక ప్రొడక్షన్ అనేది జరిగింది. పి అంటే ప్రొడక్ట్, ప్రొడక్ట్ అంటే గూడ్ లేదా సర్వీస్ అనమాట. అంటే ఆ గూడ్స్ మరియు సర్వీసెస్ తలక ప్రొడక్ట్ అనేది బాగా జరిగింది కాబట్టి, మరి ఆ జరిగిందంటే ఎవరో ఒకరు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి ఆ ఇన్వెస్ట్మెంట్ వల్ల ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది కాబట్టి మూడు శాతం పెరిగింది అంటే ఖచ్చితంగా కనీసం ఒక శాతం కంటే తక్కువ, అంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ పీపుల్కైనా సరే ఎంప్లాయ్మెంట్ దొరికింది కాబట్టి ఆ సెక్టార్లో నిరుద్యోగం తగ్గింది అని చెప్పేసి ఆక్నమాస్ చెప్తాడండి. యాక్చువల్లీ అంటే త్రీ పర్సెంట్ కంటే ఎంత పెరిగినా ఫోర్ పర్సెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ అయితే ఇలా ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో కనీసం మూడు శాతం పెరిగితే కనీసం అర శాతం మందికైనా సరే ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందని చెప్పారనమాట. సో దీన్ని బట్టి కాన్సెప్ట్ ఏంటండి అంటే గ్రోత్ రేట్ని పెంచడం కోసం, అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రొడక్షన్ కోసం దేశం కనుక చర్యలు తీసుకుంటే ఆటోమేటిక్గా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది తగ్గుతుందని చెప్పడం అనమాట ఈయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. రైట్, చూడండి, దీనివల్ల ఏమవుతుందంటే వృద్ధి రేటు పెరిగే కొలది వస్తు సేవల ఉత్పత్తి పెరిగే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి అనమాట. ఆటోమేటిక్ నిరుద్యోగం తగ్గుతుంది. ఇదే పాయింట్ నేను చెప్పాను ఇప్పుడు మీకు. ఎప్పుడైతే గ్రోత్ రేట్ పెరుగుతుందో, గ్రోత్ రేట్ ఎందుకు పెరుగుతుంది? ఎవరో ఒకరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇన్వెస్ట్ చేయబట్టి ఆ ప్రొడక్ట్ తయారవుతుంది. ఆ ప్రొడక్ట్ తయారు చేసేటప్పుడు ఏంటి, ఖచ్చితంగా కొంతమంది ఎంప్లాయ్మెంట్ అవసరం అవుతారు. సో ఎవరైతే ఖాళీగా ఉన్నారో వాళ్ళ ఎంప్లాయ్మెంట్లో పార్టిసిపేట్ చే ఆ ప్రొడక్షన్లో పార్టిసిపేట్ చేయడం వలన they will get employment, ఆటోకల్ ఆటోమేటిక్గా నిరుద్యోగం అనేది తగ్గుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. రెండు వేల ఒకటి సెన్సస్ ప్రకారం అర్బన్ అంటే ఏంటంట? ఇప్పుడు మనం వింటాం టౌను, ఓకే నెక్స్ట్ ఇవన్నీ వింటాం మనం, యాక్చువల్లీ మున్సిపాలిటీ అంటాం, కార్పొరేషన్, ఇవన్నీ వింటాం, ఇవన్నీ కరెక్ట్ పాయింట్లే. కానీ అర్బన్ అంటే ఏంటి ఇది అంటే రూరల్ అర్బన్ అంటాం కదా, గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలని. ఒరిజినల్గా అర్బన్ అంటే ఏంటి అని అడుగుతున్నారు మనకి. కనీస జనాభా ఇరవై వేలు ఉండాలంట. అలాగే ఉపాధి పొందుతున్న పురుషుల్లో అంటే ఎవరైతే మెన్ మేల్ ఎవరైతే వర్క్స్ చేస్తున్నారో వాళ్ళంట వ్యవసాయేతర రంగాలపై డెబ్బై ఐదు శాతం ఆధారపడిన వ్యక్తులు అయి ఉండాలంట. అంటే seventy five percentage, more than seventy five percentage వాళ్ళు ఓకే నాన్ అగ్రికల్చరల్ ఉండాలంట, అంటే ఉపాధి అనమాట. యాక్చువల్ అంటే వ్యవసాయం ఏంటంటే ప్రైమరీ సెక్టర్లో ఉన్నట్టు అనమాట. ప్రైమరీ సెక్టర్ కాకుండా whether it is secondary sector కానీ లేదంటే టెరిషరీ సెక్టర్లో ఉండి ఉండాలంట. సగటున ఒక చదరపు కిలోమీటర్లకి నాలుగు వందల జనాభా ఉండాలంట యాక్చువల్లీ. ఓకేనండి, అంటే జనసాంద్రత అనమాట. ఇక్కడ యాక్చువల్లీ జనసాంద్రత అంటే తెలుసు కదమ్మా, ఒక స్క్వేర్ కిలోమీటర్ ఉండే పాపులేషన్ మనం జనసాంద్రత, డెన్సిటీ ఆఫ్ the population అంటామండి. సో నాలుగు వందలు ఉండాలంట యాక్చువల్లీ. నెక్స్ట్ కంటోన్మెంట్ ప్రాంతం మున్సిపాలిటీ, కార్పొరేషన్, టౌన్ అని ప్రభుత్వంతో గుర్తించబడాలి. ఏదో ఒకటి, అది కంటోన్మెంట్ అంటే ఆర్మీ ఆర్మడ్ ఫోర్సెస్ ఉండే ఏరియాలో ఉండే లోకల్ బాడీస్ని కంటోన్మెంట్ అంటారు. అలాగే మున్సిపాలిటీ అంటే ఏంటి, మేజర్ పంచాయతీని మున్సిపాలిటీగా మారుస్తుంది ప్రభుత్వం. తర్వాత కార్పొరేషన్ అంటే మున్సిపాలిటీ బాగా డెవలప్ అయితే అది కార్పొరేషన్ అవుతుంది. తర్వాత టౌన్, ఓకే టౌన్ అంటే దేనికి మనకి కొంచెం చిన్నదనమాట యాక్చువల్లీ కదా. మున్సిపాలిటీ కంటే కొంచెం పెద్దదే ఉండొచ్చు. మోస్ట్లీ టౌన్ అంటే ఏంటంటే కొంచెం జనసంచారం ఉండడం, లేదా థియేటర్లు ఉండడం, కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉండడం, లైట్ లైక్ that అనమాట యాక్చువల్లీ. సో ఇలా ఏదో ఒకటి ఓకే ప్రభుత్వం ద్వారా గుర్తించబడాలి. మరి నాలుగిట్లో ఏది కరెక్ట్ కాదంటే కనీస జనాభా ఇరవై వేలు కాదంటే ఐదు వేలు ఉంటే చాలంట. ఓకేనండి, మినిమం జనాభా ఫైవ్ థౌజండ్ ఉంటే అది అర్బన్ కింద క్యాలిక్యులేట్ చేస్తారు యాక్చువల్లీ. ఇక్కడ చూద్దాం మనం, కనీస జనాభా ఐదు వేలు ఉండాలి, ఉపాధి పొందుతున్న పురుషుల్లో డెబ్బై శాతం వ్యవసాయేతర రంగాలపై ఉండాలి. ఇది కూడా సరిపోయింది. కనీస జనాభా ఫోర్ థౌజండ్, ఇదంతా సరిపోయిందండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అర్బన్ అంటే అర్థం ఏంటంటే census town plus statutory town అంట. ఓకే, అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒకటి రెండు మూడు ఆధారంగా గుర్తించబడితే దాన్ని సెన్సస్ టౌన్ అంటారంట. అంటే ఒకటి రెండు మూడు అంటే అర్థం ఏంటి? జనాభా కనీసం ఐదు వేలు ఉండాలి, more than seventy five percentage ఉండాలి, ఏది నాన్ అగ్రికల్చరల్ ఎంప్లాయ్మెంటు. అలాగే చదరపు కిలోమీటర్ కనీస జనాభా ఫోర్ హండ్రెడ్ ఉంటే అదేమంటారంటే మనకి సెన్సస్ టౌన్ అంటారు. సెన్సస్ టౌన్ అంటే మనకి ఓకే జనాభా ప్రాతిపదికన ఓకే టౌన్ కింద చెప్తారంట యాక్చువల్లీ. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా జనాభా ఉంది కదా, ఎక్కడ పాపులేషన్ ఉంది, ఇలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ ఎంప్లాయ్మెంట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ డెన్సిటీ ఉంది కాబట్టి ఈ మూడు కూడా సెన్సస్ రిలేటెడ్ కాబట్టి సెన్సస్ టౌన్ అంటారంట దాన్ని. మరి నాలుగో దాని ఆధారంగా దాన్ని కనుక గుర్తిస్తే, అంటే ఫోర్త్ ఆధారంగా కనుక గుర్తిస్తే దాన్ని ఏమంటారంటే స్టాట్యుటరీ టౌన్ అంటారంటే. స్టాట్యుటరీ అంటే చట్టబద్ధంగా గుర్తించింది అనమాట. చట్టబద్ధంగా ప్రభుత్వం ద్వారా గుర్తించబడిన టౌన్ వేరు, ఈ మూడైతే సెన్సస్ ప్రకారం గుర్తించిన టౌన్ వేరు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మనకి రెండు వేల పదకొండు సెన్సస్లో మనకి సారీ అంటే రెండు వేల ఒకటి సెన్సస్లో మనకి చెప్పారనమాట. తర్వాత కాలంలో మనకి రెండు వేల పదకొండులో మళ్ళీ సెన్సస్ జరిగాయండి. సో యాక్చువల్లీ రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలి. సో మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడు పెడుతుంది అనేది మనకి తెలియదు ఇంకా. ఓకే రైట్, మరి సెన్సస్ అనేది ఎందులో ఉంటుంది, జనాభా లెక్కలు అనేది ఎందులో ఉంటుందంటే మనకి కేంద్ర జాబితాలో ఉంటుంది అనమాట. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ అండి, క్రింది ఏ సంస్థ ఇచ్చిన రుణాలను స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారంట. ఓకే, ఏంటి స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటే పాయింట్ చెప్తాను చూడండి. ఫస్ట్ అంటే నిర్మాణాత్మక లోన్స్ అనమాట యాక్చువల్లీ. అంటే ఒకసారి ఆ ప్రభుత్వం అంటే ఆ ఆర్గనైజేషన్ కనుక లోన్ ఇచ్చింది అంటే అంటే ఆర్గనైజేషన్ కనుక లోన్ ఇచ్చింది అంటే ఖచ్చితంగా అది ఎలా మీరు ఉపయోగిస్తున్నారో కూడా తెలుసుకుంటుంది ఆ సంస్థ. ఓకే, అంటే ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు పదివేలు లోన్ ఇచ్చారంటే దాన్ని నువ్వు ఇరవై వేలు చేయగలుగుతావా లేదా అని ఆలోచించి లోన్ ఇస్తారనమాట యాక్చువల్లీ. సో అందుకనే దాన్ని స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారనమాట. మరి ఎవరు ఇస్తారో చూద్దాం. I M F, World Bank, A D B and N D B అండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అండి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కూడా లోన్స్ ఎవరికి ఇస్తుందంటే కేవలం ఐఎంఎఫ్లో ఎవరైతే మెంబర్డ్ కంట్రీస్ ఉంటారో వాళ్ళకి మాత్రమే లోన్స్ ఇస్తుంది అనమాట. ఓకేనా చూడండి, రుణాలు అందిస్తూ దేశీయ ఆర్థిక వ్యవస్థలో కొన్ని రకాల మార్పులను సంస్కరణలు ప్రవేశపెట్టాలని రూల్స్ పెడుతుంది అనమాట యాక్చువల్లీ. అందుకని ఐఎంఎఫ్ ఇచ్చే లోన్స్ని స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారండి. భారతదేశంలో ఎల్పిజి రిఫార్మ్స్ పెట్టారు మనకి. ఓకే, ఎల్పిజి రిఫార్మ్స్ అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్ అండి. ఆ టైంలో వాషింగ్టన్ కన్సెన్సస్ అంటే యూన్ మనకి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి సంబంధించినటువంటి ఓకే, ఫైనాన్స్ మినిస్ట్రీ అండ్ ప్రపంచ బ్యాంకు, నెక్స్ట్ ఐఎంఎఫ్, వీళ్ళు ముగ్గురు కూడా భారతదేశం మీద ఓకే ఒక రకమైనటువంటి షరతులు విధించారు, మీరు ఇలా ఎకనామికల్ రిఫార్మ్స్ పెట్టండి అని చెప్పేసి. సో దాని ద్వారా మనం ఇంకా ఎక్కువ రిఫార్మ్స్ చేసామని చెప్పి చెప్తారు మనకి. దాన్ని ఎల్పిజి రిఫార్మ్స్ చేస్తారు మనకి నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ టైంలోని, పివి నరసింహారావు గారి టైంలోని. సో మరి పివి నరసింహారావు గారు అండ్ మన్మోహన్ సింగ్ గారు ఏ టైంలో మనకు చేశారంటే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ నుంచి నైంటీ టూ మధ్యలో మనకి అనాథరైజ్డ్ ప్లాన్ హాలిడే ఉండేదండి. అంటే అనధికారిక ప్రణాళిక సెలవు అనమాట. ఏడో ప్రణాళిక తర్వాత ఎనిమిదో ప్రణాళిక మధ్యలో గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్లో చేశారు వీళ్ళు యాక్చువల్లీ. ఓకేనండి, చాలామంది ఎయిత్ ప్లాన్ అనుకుంటారండి. ఎయిత్ ప్లాన్ కరెక్టే, ఎయిత్ ప్లాన్లో ఎల్పిజి ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేశారు కరెక్టే. బట్ ఇనీషియల్గా ప్రారంభించింది ఎప్పుడంటే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్ అండి. ఎనిమిదో ప్రణాళిక ప్రారంభమైంది నైంటీ టూలో ప్రారంభమైంది అనమాట. దీన్ని ఇండికేటివ్ ప్లాన్ అని కూడా అంటారు, నైంటీ టూ ప్లాన్. అది మనం ఆల్రెడీ Planning Commission భాగంగా చాలాసార్లు చెప్పడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూడండి, నవీన మరియు పునరుత్పాదక ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ ప్రకారం గ్రీన్ హైడ్రోజన్ అంటే ఏంటంట, what is called green hydrogen. ఓకేనండి, ఏదైతే మనకి పునరుత్పాదక ఇంధన శాఖ ఏదైతే మంత్రిత్వ శాఖ ఉందో మనకి వాళ్ళ ప్రకారం what is called green hydrogen. చూడండి, ఇక్కడ హైడ్రోజన్ ఉత్పత్తిలో భాగంగా కిలోగ్రామ్ హైడ్రోజన్ కంట రెండు కిలోల కంటే మించకుండా కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతానంట. అంటే సిఓ టూ రిలీజ్ అవుతుంది కదండి మనకి. ఆ సిఓ టూ అంటే ఏంటంటే మనకి ఒమిషన్స్ అంటాం మనం జనరల్గాను. వాటి వల్ల ఏంటంటే వాతావరణంలో చాలా రకమైన డిస్టర్బెన్సెస్ వస్తాయన్నమాట. సో మరి రెండు కిలోల కంటే మించిన కార్బన్ డైఆక్సైడ్ విడుదలవడమా, హైడ్రోజన్ ఉత్పత్తిలో భాగంగా కిలోగ్రామ్ హైడ్రోజన్కి ఒక్కలే ఒక కిలో కంటే మించకుండా కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవడమా, హైడ్రోజన్ ఉత్పత్తిలో కిలోగ్రామ్ హైడ్రోజన్కి ఐదు కిలోల కంటే మించిన కార్బన్ డైఆక్సైడ్ విడుదలవడమా, లేదా హైడ్రోజన్ ఉత్పత్తి చేసేటప్పుడు కిలోగ్రామ్ హైడ్రోజన్కి మూడు కిలోల కంటే మించకుండా ఉంటే అదే మరి ఎన్ని కిలోలు, రెండా ఒకటా ఐదా మూడా అంటే టూ కిలోస్ అండి. అంటే హైడ్రోజన్ని ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఓకే, అంటే వెహికల్స్ అవి వెళ్ళాలంటే కంపల్సరీగా ఉండాలి హైడ్రోజను. అయితే ప్రొవైడ్ చేసేటప్పుడు అంటే ఇది ప్రొడ్యూస్ చేసేటప్పుడు రెండు కిలోల కంటే కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వకుండా ఉంటే దాన్ని గ్రీన్ హైడ్రోజన్ అని చెప్తారు. నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మీకు హైడ్రోజన్ వెలికి తీయడానికి అనేక మార్గాలు ఉన్నాయి, అంటే హైడ్రోజన్ బయటికి తీయడానికి, ఎందుకంటే విశ్వంలో ఎక్కువ ఉన్నది హైడ్రోజనే మనకి. మరి ఆ విధానాన్ని బట్టి ఉత్పత్తి అయ్యే హైడ్రోజన్ను ఏమంటారంటే గ్రే హైడ్రోజన్ అని, బ్లూ లేదా గ్రీన్ హైడ్రోజన్ కూడా చెప్తారనమాట. యాక్చువల్లీ వర్గీకరిస్తారు దీన్ని. మరి డబ్ల్యూఈసీ ప్రకారం రెండు వేల పంతొమ్మిది నాటికి తొంభై ఆరు శాతం హైడ్రోజన్ శిలాజ ఇంధనాల ద్వారా కార్బన్ ప్రక్రియ ద్వారానే వస్తుందంట. అంటే ninety six percentage of the hydrogen అనేది మనకి శిలాజ ఇంధనాల ద్వారా, అంటే శిలాజ ఇంధనాలు ఏంటంటే బొగ్గు ఎగ్జాంపుల్ ఉంది మనకి, ఆ బొగ్గు ద్వారా కూడా మనకి వస్తుంది అనమాట. యాక్చువల్లీ ఈ శిలాజ ఇంధనాల ద్వారా వస్తుంది వాస్తవానికి. ఓకే, ఈ కార్బన్ ప్రక్రియ ద్వారా ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రక్రియ ద్వారా వచ్చే హైడ్రోజన్ను గ్రే హైడ్రోజన్ అంటారంట. ఏది శిలాజ ఇంధనాల ద్వారా వచ్చేదాన్ని గ్రే హైడ్రోజన్ అంటారు. ఇతర విధానాలతో పోలిస్తే ప్రక్రియ ఖర్చు తక్కువ, అంటే ప్రొసీజర్కి డబ్బులు తక్కువ అవుతాయి, ఎక్స్పెండిచర్ తక్కువ అవుతుంది, కానీ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ రిలీజ్ అవుతుందో ఒమిషన్స్ ఎక్కువ రిలీజ్ అయితే వాతావరణానికి బాగా దెబ్బ పడుతుంది అనమాట యాక్చువల్లీ. కానీ పెద్ద మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవుతుంది దీనికి. మరి ఈ గ్రే హైడ్రోజన్ ఉత్పత్తి సమయంలో విడుదలయ్యే సిఓ టూను కార్బన్ క్యాప్చర్ అండ్ స్టోరేజ్ అనే ప్రక్రియ ద్వారా బంధిస్తే గ్రే హైడ్రోజన్ బ్లూ హైడ్రోజన్ వస్తుంది అనమాట యాక్చువల్లీ. అంటే ఈ గ్రే హైడ్రోజన్ కాస్త బ్లూ హైడ్రోజన్ అయిపోతుందంట. అంటే ఆ సిఓ టూ అనేది రిలీజ్ అవ్వకుండా బంధించారనుకోండి ఎగ్జాంపుల్, ఆ గ్రే హైడ్రోజన్ కాస్త బ్లూ హైడ్రోజన్గా మారుతుందంట. ఈ ప్రక్రియలో సిఓ టూ విడుదల తక్కువ అవుతుంది, కానీ చాలా ఖరీదైన ప్రాసెస్ అండి. ఓకే, ఈ ప్రక్రియ ద్వారా గ్రే అండ్ బ్లూ హైడ్రోజన్ కూడా ఉత్పత్తి అవుతాయంట వాస్తవానికి. మరి ఈ బ్లూ హైడ్రోజన్ ఉత్పత్తిలో కార్బన్ డైఆక్సైడ్ని వేరు చేయొచ్చు, అంటే హైడ్రోజన్ని కార్బన్ డైఆక్సైడ్ని డే వేరు చేసేవచ్చు. కానీ ప్రభుత్వం గ్రీన్ హైడ్రోజన్పై ఎందుకు దృష్టి సారించిందంటే పరిశుభ్రమైనటువంటి ఇంధన వనరుల నుంచి ఉత్పత్తి చేసే హైడ్రోజన్ అంటే ఇది. అంటే శిలాజ ఇంధనాల నుంచి కాకుండా, శిలాజ ఇంధనాల నుంచి ఉత్పత్తి చేసి మళ్ళీ దాన్ని వేరు చేసి ఇదంతా కాకుండా డైరెక్ట్గా ఏదైతే బాగా పరిశుభ్రమైనటువంటి ఇంధనాలు ఉంటాయో వాటి నుంచి ఉత్పత్తి చేసి పునరుత్పాదక వనరుల నుంచి ఎలక్ట్రోలైసిస్ అనే ప్రాసెస్ ద్వారా, చాలా ఇంపార్టెంట్ ఇది, ఎలక్ట్రోలైసిస్ అనే ప్రొసీజర్ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ రిలీజ్ అవుతుంది ఆటోమేటిక్గా. దీని ద్వారా సిఓ టూ ఉద్గారాలు విడుదల ఉండదు. కానీ ఇప్పటివరకు వాణిజ్యపరంగా ఇది అంతగా సక్సెస్ కాలేదు, ఎందుకంటే కమర్షియల్గా ఇది ఎక్కువగా గిట్టుబాటు అవ్వదు అనమాట యాక్చువల్లీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఆర్గానిక్ ఫార్మింగ్ అంటున్నాం. వాస్తవానికి ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఒక ఎకరం పొలంలో ఎలాంటి రసాయనిక ఎరువుల్ని ఉపయోగించకుండా పంటలు పండించడం, ఎందుకంటే దిగుబడి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరాకి, అండ్ నాకు అంతగా ఐడియా లేదు, ఒక ఎకరాకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది బస్తాలు పండుతుంది అనుకోండి, అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఎకరాకి పది బస్తాలు ఎకరా ఎకరాకి యాభై బస్తాలు పండుతుంది అనుకుందాం ఎగ్జాంపుల్. కానీ ఇక్కడ ఎకరాకి ఇరవై బస్తాలే వస్తుంది అనమాట యాక్చువల్లీ. వన్ ఏకర్కి ట్వంటీ వస్తుంది అనమాట ఏంది ఆర్గానిక్ ఫార్మింగ్లో. అంటే ముప్పై బస్తాలు ధాన్యం లాస్ అవుతుంది యాక్చువల్లీ. కానీ అక్కడ ఎక్కడ కూడా కెమికల్స్ అనేది ఉపయోగించట్లేదు కాబట్టి, ఎలాంటి కెమికల్స్ చల్లట్లేదు కాబట్టి అది మనకి ఆర్గానిక్ అగ్రికల్చర్ కింద కౌంట్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటి, కమర్షియల్గా లాస్ ఉన్నప్పటికి కూడాను ఆరోగ్యం పరంగా బాగుంటుంది అది యాక్చువల్లీ. మనందరికీ తెలిసిన సిక్కిం రాష్ట్రాన్ని ఓకేనండి ఫస్ట్ ఆర్గానిక్ స్టేట్గా చెప్తాం మనం, ఎందుకంటే సిక్కిం రాష్ట్రంలో వ్యవసాయానికి ఎక్కడా కూడాను ఎలాంటి ఎరువులు అనేవి ఉపయోగించరు అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి అలా ఏంటండి అంటే ఏదైతే ఎలక్ట్రోలైసిస్ ప్రొసీజర్ ఉందో దీని ద్వారా గ్రీన్ హైడ్రోజన్ రిలీజ్ చేస్తారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఎకానమీ రిలేటెడ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి related to polity or economy. So మీకు ఇంకా టాపిక్ వైజ్గా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ థియరిటికల్గా కావాలి, మెటీరియల్ అంతా కావాలనుకుంటే మీరు మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీకు అందుబాటులో ఉంటుంది. నేను చెప్పినటువంటి హిస్టరీ, పాలిటీ, ఎకానమీ మూడు కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.